అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శివపార్వతుల ముద్దుల తనయుడు వినాయకుడు. ఆ స్వామిని తలుచుకుంటే చాలు, తలపెట్టిన కార్యక్రమం ఏదైనా దిగ్విజయంగా సాగుతుంది. ఏటా భాద్రపద చవితి నాడు దేశంలోని ప్రతి ఇంట్లో పాలవెల్లి గట్టి గణేశుని పూజించి వీధుల్లో పందిళ్లు వేసి సంబరంగా వినాయక నవరాత్రులను జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఏ కార్యక్రమంలోనైనా ప్రథమ పూజలందుకునే వినాయకుడంటే అందరికీ ఎంత భక్తిభావమో తన భక్తుల పట్ల గణపతికి కూడా వల్లమాలిన వాత్సల్యం. ఆ స్వామి రూపం, ఆ స్వామి నామాలు మనకి ఎన్నో విషయాలను ప్రబోధిస్తాయి. హిందువులకు తొలి పండగ వినాయక చవితే. అందుకు ప్రతి ఒక్కళ్ళు తమ ఇంట్లో ఉన్న ఆ స్వామిని పూజిస్తారు. వినాయక వ్రతం పూజా విధానం ఎలా చేయాలో పండితులు చెబుతున్నారు. vinayaka chavithi పూజా విధానం, పూజానంతరం పాటించాల్సిన మంత్రాలు, అంతేకాకుండా ఆ రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ చదవడం కానీ వినవలసిన వినాయకుని వ్రత కథ గురించి తెలుసుకోవాలంటే ఫుల్ వీడియోలో మీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. Thanks for watching. ఆ విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వర్ని ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.